క్లబ్లు పబ్లు తిరిగి ఫైనల్ గా క్యాసినోకి వచ్చారు ఇది చమెలి కాదు సమంత నా లకీ కోడి నీకోసం ఎవరు వచ్చారో చూడు వా గీత ఎక్స్పెక్ట్ చేశా నా గీత మార్చడం నువ్వు వస్తావని ఏంటి నన్ను చూడకుండా ఒక్కరోజు కూడా ఉండలేకపోయాడు అండి

ఎయిట్ థౌసండ్ థర్టీ టూసండ్ థర్టీ గీత నీ లక్కీ నెంబర్ అంతా డైరీ గీతా రిలాక్స్ నీ డైరీ ఎక్కడ పోదు కానీ అవును నీ లక్ అంతా చెప్పు చెప్పు థర్టీన్ థర్టీన్ మీద వన్ లాక్

చేసే నందుకే నీకు కోటి రూపాయలు వచ్చాయి అందులో సాగో నాది రేయ్ ఎక్కువ మాట్లాడితే నీ కోటిని పకోడి తీసుకొని తినస్తాం ఈ డబ్బుకలవడ కారణం నా గీతరా గీతా నువ్వు పక్క నుండి చాలుని చెప్పానా ను పక్క నుండి ని గెలుస్తానని రేయ్ గెలుస్తాను ఎంజాయ్ దగ్గర డబ్బు తీసుకొని మీసే డాన్స్ చేయిస్తారా రేయ్ ఇది డాన్స్ చేస్తారంట్రా ఇది బట్లొడుకి తీసి క్యాబరేజ్ చేస్తాం

పెళ్లి క్యాషన్లో డబ్బు గల్చమంటున్నాడు ఆ డబ్బు ఏమన్నట్టు గేత ఏమన్నట్టు రే అజే కడ్ మిస్సే ఆల్్రెడీ 24 గంటలు అవుతుందిరా ఈ గోరింటకు పెట్టుకున్నాక వెళ్ళి రెస్ట్ తీసుకో ఓకేనా నమస్తే అజే మేడం ఫోన్ చేశాడా లేదున్నా నేను చెప్తూనే ఉన్నాను వెళ్ళొద్దని అసలు తనకి పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉందా లేదా రేపు పెళ్లి పెట్టుకొని ఇప్పటివరకు రాలేదు ఎక్కడ ఉన్నాడో కూడా తెలియదు సంథింగ్ రాంగ్ రా అజి కడికి ఏదో జరిగింది

भाई से बात करो नहीं अजी कट रहा अजी जी भाई मैं कैसिनोలో అడుకు పెట్టి క్యాష్ తో బైట పడ్డవాడే లేడు మీరు తీసుకెళ్ళిన ఆ కోటి రూపాయలు ఇచ్చి వెండి తీసుకెళ్ళండి కోటి రూపాయల ఆ కోటి గురించి మాకు ఇప్పుడే తెలిసింది సార్ సార్ ఆ కోటి రూపాయలు ఎక్కడ ఉన్నాయి నాకు తెలియదు సార్ ఎవరికి చెప్తా మీ కదలో ఇంకో రెండు గంటల్లో ఆ డబ్బుతో మీరు నా ముందు ఉండకపోతే సార్ సార్ పని చేయుతు హై డబ్బు గురించి కానీ గీత గురించి కావాలి మనకి అజయ్ కావాలి రే ప్యాకెట్ లో బ్లక్ పిన్ని టెక్నిక్ ఒకటి తప్పనిసరిగా గెలవాల్సిన ఆటలు మనకు సరైన మొక్కలు పడకపోయినా పడినట్టు నటించి ఎదుటి వాళ్ళు నమ్మించి గెలవటం ఇప్పుడు మన దగ్గర డబ్బు లేకపోయినా ఉన్నట్టు నటించి వాడిని నమ్మించి అజయ్ గంట అంటే ఆ టోనీ మోసం చేద్దామా చేద్దామానప్పుడు మోసం చేయటం చెప్పాను కదరా ఒక్క రూపాయి తగ్గిన ఏ ఒక్కడు మిగల్టది అలాంటిది రాళ్ళు పెట్టుకొస్తే ఎలా ఏంటిరా ఏమైంది అంతా చేసి ఏమైంది అడుగుతావా అక్కడ వాడిని చెప్పేస్తారు వెళ్తే మళ్ళీ చెప్పేస్తారు ప్రతిసారి నన్నేనా నేను మాత్రం కావాలని మంది కలిపానా ఈ ట్రిప్ ప్లాన్ చేసింది నువ్వు ఇదంతా నీ వల్లే జరిగింది ఇక్కడ మీలో మీరు కొడుకు చావండి అక్కడ అజయ్ గడ్ వాళ్ళ చేతుల్లో చేస్తాడు మిమ్మల్ని అందరూ చూసి నేను చేస్తాను చావును కూడా కలిసి పెంచుకున్నారు మన ఫ్రెండ్స్ గురించి అందరూ గొప్పగా చెప్పుకుంటారు హలో ఏమండి మీకొక గుడ్ న్యూస్ ఏంటి తండ్రి కాకపోతున్నా అనిత ఎలా ఉన్నావునానండి మీరు నా పక్కనే ఉండాలనిపిస్తుంది త్వరగా రండి మీకోసం ఇద్దరం ఎదురు చూస్తున్నాం రే పురుష్ నువ్వెన్నీ ఇంటికెళ్ళరా ఈ టైంలో నాన్నతో ఉండడం कल से पेरगाम कल से बदगाम कल से वो चाम सावो रेवो कल से तेरे कुनाबरा

ఏమంటారా ఇక్కడ అంతా చీకటిగా ఉంది మళ్ళీ ఏం ఫిట్టింగ్ పెట్టావు బీచ్ నేను బీచ్ అని కూడా రాలేదా బాబు క్యాష్ రూ పక్కన షెడ్ అని చెప్తే వచ్చాను అల్లుడు నా డబ్బు ఎక్కడ వాడి దగ్గర సూట్ చేస్తూ ఉన్నాయి వెళ్ళి తెచ్చుకో ఆ పెట్టలో యాభై వేలు ఇవ్వండి సార్ ఆ డబ్బు నాదే Ah, Bruce. Hey, come అరే నన్ను నన్ను కాళ్ళ మీద పడ్డావు కాబట్టి వదిలేస్తున్నా ఇద్దరం కలిసి ఒక ఆట ఆడుకున్నావరా ఇందులో సిక్స్ బుల్లెట్స్ ఉన్నాయి సిక్స్ బుల్లెట్స్ లో ఫైవ్ తీసేస్తానరా ఇప్పుడు ఓన్లీ వన్ ఒక్క బుల్లెట్ ఏ ఉందిరా దీంతో ఒక్కసారి గేమ్ ఆడేవంటే లక్ ఎవరిదో డెత్ ఎవరిదో తెలిసిపోద్దురా

ఒక్కసారి కమిటీ అయితే నా మాట నేనే విన్నాను కమిటీ వింటాను మామూలు ఇప్పటిదాకా తెలియక బాగా ఇచ్చాను సార్ నన్ను వదిలిపెట్టండి సార్ మీ పుణ్యం ఉంటుంది ఏం జరుగుతుంది ఇక్కడ మీ గడ్డ పదిరింది అడుతిరుగున్నారా ఇద్దరుగున్నారనుకున్నాను ఎనివే హాయ్ కోనే రోతు బొక్క బాబు హీరో రిటైర్డ్ బ్యాచ్లర్ లో ఉన్నాడు వీడి హీరో ఏంటి అరే ఆర్టిస్ట్ ఆర్టిస్ట్ రెస్పెక్ట్ ఇవ్వాలి ఐ యామ్ ఆర్టిస్ట్ రైట్ కమ్ ఆన్ రైట్ సుక్కేస్ లా రైట్ నేను తీలేదు వచ్చాను రే నేనంటే వాళ్ళు డబ్బులు ఇవ్వాలి కాబట్టి వచ్చాను నీకేం పోయే కాలంరా రా కలర్ఫుల్ షర్ట్ వేసావు ప్యాంట్ వేసావు పౌడర్ రాసావు విగ్గు పెట్టావు ఐదు రూపాయలు పెట్టి అర్థం కొనుక్కోపోయావరా ఈడీఐ తారైపోయింది సేవ్ చేయడరా

ఎక్కడి నుంచి తీసుకెళ్ళు వీళ్ళ సంగతి చూసుకుంటారు వెళ్ళు అవును ఒబామా గారు క్లైమాక్స్ ఫైట్ అయిపోయింది కదా గీత ముద్దెందుకు పెట్టింది సమీరా ఏమైంది ఆ కోటి రూపాయలు ఏమైపోయినాయి ఏమైపోయింది హీరో గారు ఫైట్ అయిపోతే సినిమా అయిపోయినట్టు కాదు రాజా కాన్సెప్ట్లు మారుతనే అలా చూడు నేను సైన్ చేసిన పేపర్స్ ఉన్నాయి నా నుండి మీకు ఏ ఇబ్బంది ఉండదు అందమైన చందమామని అందుకోవాలనుకోవడం కదా ఏదో ఒక రాత్రి అందర్ నూకి తెచ్చుకోగలిగాను మరి ఆ కళ్ళల్లో నీళ్లు ఈ కళ్ళలో కూడా కన్నీళ్లున్నాయని గుర్తు చేస్తున్నాడా దేవుడు చేసిన తప్పును సరిదిద్దుకోవడానికి నాకు అవకాశం లేదు కానీ నీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నేను నన్ను మర్చిపోవద్దు నాకు నువ్వు ఒక జ్ఞాపకం జ్ఞాపకాన్ని తలుచుకుని ఆనందపడాలి కానీ అవసరానికి తలుచుకోకూడదు Your mistake is the best thing that's happened in my life. Bye. హాయ్ ఈ అవతారం ఏంటి నీ ఇష్టం వచ్చినట్టు మార్చేసుకుంటావా ఆ దెబ్బలేంటి అసలు అక్కడ మీరు ఏం చేశారు అది అజీ చిన్న ప్రాబ్లం లో ఉంటేను ఉంటే వెళ్ళి దెబ్బలు తింటావా డస్ ఇట్ మేక్ ఎనీ సెన్స్ పైసాకు ఉపయోగపడే నా ఫ్రెండ్స్ కోసం అంత అవసరమా మరీ పైసానా సంధ్యా కట్టి మాట్లాడు సంధ్య వాళ్ళు వింటారు వినాలనే అంటున్నాను వినకపోతే అనేది కాదేమో రా నువ్వు వాళ్ళతో తిరగడం నాన్నకి ఇష్టం లేదు నేను కావాలో ఐడియట్స్ ఇడియట్స్ కావాలో డిసైడ్ చేసుకో మాట ఇంతకు ముందు నీ చంప చెల్లు అనిపించేవాడిని ఎప్పుడైతే నా ఫ్రెండ్స్ ని ఇడియట్స్ అన్నావో నీటి కొట్టే అధికారం నీ మీద మమకారం రెండు పోయాయి అయినా ఈ దెబ్బలు చూసి కంగారు పడతావు అనుకున్నా కానీ నువ్వు క్వశ్చన్ చేస్తున్నావు ఉపయోగం ఉందా లేదా లెక్కలేసి చేసుకునేది బిజినెస్ ఫ్రెండ్షిప్ అనేది మీ నాన్న పార్ట్నర్స్ తో కలిపి చేసుకునే వన్ అగ్రిమెంట్ కాదు వద్దంటే చించుకోవడానికి వందేళ్ల కమిట్మెంట్ నువ్వు మీ నాన్నైనా వదులుకుంటావేమో కానీ నేను మాత్రం వీళ్ళు వదులుకు ఏంటి బావా అంత కన్ఫ్యూషన్ గా చూస్తున్నావు కలా నిజమా అని లైఫ్ లో నా ఫేస్ చూడన నువ్వు అంత దగ్గర ఎలా అయ్యావు మా ఆర్ఫనేజ్ లో ఉన్న అమ్మాయిని ఎవరో కిడ్నాప్ చేస్తే విడిపించుకోవడానికి గోవా వచ్చాను కెసినోలో నువ్వు డబ్బు గెలుచుకున్న తర్వాత డైరీలో ఉన్న అడ్రస్ కి నాతో పాటే వచ్చావు గీత డబ్బు తెచ్చావా ఇక్కడే ఈ చిన్న చిన్నపిల్లలు తీసుకెళ్లి వాళ్ళు ఏం చేస్తారో తెలుసా కాళ్ళు చేతులు వరకు కొట్టి కార్లు అడ్డం పడి అడుక్కునే వల్ల చేస్తారు వాళ్ళ భవిష్యత్తు మీ చేతులు ఉంది ఒక్కసారి ఆలోచించు ఆలోచించేది ఏమీ లేదు నాకు తెలిసింది ఒకటే వ్యాపారం అయినా వాళ్ళతో నీకు సంబంధం ఏంట్రా అంత ఇదిగా ఉంటే నువ్వే డబ్బి తీసుకెళ్ళు ఏ డబ్బు అనంగానే నీతులు మర్చిపోయావా అందరూ అంతే ఒక్కొక్కరికి రెండు లక్షలు చొప్పున యాభై లక్షలు ఇచ్చుకో ఇప్పుడు అందరి భవిష్యత్తు నీ చేతిలో యాభై లక్షలు కాదు ఇదిగో రూపాయలు కానీ ఇంకెప్పుడు జీవితంలో పిల్లలతో వ్యాపారం చేయనని ఒక్క మాట ఇవ్వు చాలు నీ లైఫ్ లో కోటి రూపాయలు ఎంత విలువైనవో నాకు తెలుసు అలాంటిది నీకేమి కాని వాళ్ల కోసం అంత డబ్బు ఎందుకు వదులుకున్నావు గీత లైఫ్ అంటే అంతే కొన్నిటికి లాజికల్ ఉండవు

యాజ్ టీజ్గా ఆర్డర్ వేసుకొస్తాను దసరాకి పూజ సంక్రాంతికి రిలీజ్ ఈ మొక్క యాజ్ టీజ్గా ఆడితో చెప్పండి అదేంటి సార్ ఆడి కథగా ఆడి హీరో అయితేనే బాగుంటుందండి ఇప్పుడు నేనేం చేయాలి సార్ సేమ్ సిట్టింగ్ బావాల ఎట్టుకోండి బొక్క బాబు మనందరూ కలిసి కదా మందు కొట్టం గుర్తులేదు బావ్ ఎప్పుడు మందు కొట్టనట్టు రైట్

ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నור దరికిత లేదు మీరైతే గంట గుర్తు పెట్టుకోండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ టు ఐ ్రీమ్ ప్లీజ్మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ಸ್ವಾ ಮುತ್ಯ ಚುಲೋ ಶ್ರಾವಣ ಮೇಘಪುಜಾವಳಿ ನಿಂಡೇ ದೋಸಿಲಿ ಪಂಡೆ ಕೋಗಿಲಿ ನಿನ್ನೆ ಅಡಿಗೆನು ರಾತಿರಿ ಕಡಿಪೇ ಲಿರಿ ನಿನ್ನೆ ಕಡಿಗೇನು i <laughs> సిందమ్మా కబురే కసిగా తెలిపి తడిగా ఉడినే దులిపి జడివానే చేస్తుంది జవరాలే తోడుంటే తడిపి సిందమ్మా please subscribe to i dream please subscribe to i dream please subscribe i dream and please subscribe to i dream for more videos subscribe to i dream please like share and subscribe to the channel congratulations i dream subscribe to i dream subscribe to i dream so subscribe to i dream media i dream ki i dream team ki huge congratulations please subscribe i dream media please subscribe to i dream subscribe i dream please subscribe to i dream